హలో హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. సో ఎప్పట్లాగానే మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానమాట. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఇలాగా ఒక బౌల్లోకి ఇలాగా పంచదారని అయితే తీసుకున్నానండి, షుగర్ని. ఇక నెక్స్ట్ వచ్చేసి సోంపు ఉంటుంది కదండి, సోంపు మనం అన్నం తిన్నాక ఇలాగ కొద్దిగా సోంపుని తింటే మనకి అన్నం అనేది డైజెషన్ అవుతుంది తొందరగా మనం ఏది తిన్నా. ఇలాగ ఈ సోంపుని అయితే తీసుకున్నానండి. ఇక్కడ షుగరు, ఇక్కడ సోంపు ఇలా తీసుకొని ఇప్పుడు వేరొక గిన్నెలోకి నాలుగు స్పూన్ల పంచదారని అయితే తీసుకోండి. ఇలాగా ఇక్కడ చూస్తున్నారు కదా, నాలుగు టీ స్పూన్ల పంచదారని అయితే వేసుకోవాలన్నమాట. ఈ గోరింటాకు అనేది చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. మనకి ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. ఐదే ఐదు నిమిషాల్లో ఈ గోరింటాకు అనేది చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇక ఇందులోకి రెండు స్పూన్ల సోంపు అయితే వేసుకోండి. ఇలాగా నాలుగు స్పూన్ల పంచదార, రెండు స్పూన్ల సోంపు వేసుకొని ఇలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని అయితే తీసుకుందాం. ఇందులోకి మనం తయారు చేసుకున్న ఈ పంచదార సోంపుని వేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఈ గోరింటాకు అనేది మనం ఇన్స్టెంట్గా పెట్టుకోవచ్చు అనమాట. అసలు ఎక్కువ టైం కూడా పట్టదండి, మీరే చూస్తారు కదా. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలాగైతే బరకగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చూపిస్తున్నాను. ఇక్కడ ఫింగర్స్తో పట్టుకుంటే మనకు కొద్దిగా బరక బరకలాగా తగలాలన్నమాట హ్యాండ్స్కి. ఇలాగా ఇప్పుడు వేరొక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి మొత్తం ఇలాగా పౌడర్ని. ఇప్పుడు అసలే ఆషాఢ మాసం కదండి, అలానే బోనాలు కూడా వస్తుంది కదా, అందుకని ఇలాగా ఆకు లేకపోయినా మనం ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనం గోరింటాకుని ఐదే ఐదు నిమిషాల్లో తయారు చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇక ఇలాగైతే ఒక బౌల్లోకి తీసేసుకున్నాం కదా. ఇప్పుడు నేను ఒక మట్టి కుండనైతే తీసుకున్నానండి. మీరు పాత గిన్నె, వాడని గిన్నె ఉంటే అదైనా తీసుకోవచ్చు అనమాట. నేను ఫస్ట్ టైం ఇలాగా మట్టి గిన్నెలో ప్రిపేర్ చేద్దాం, అసలు ఎలా వస్తుంది అనేసి ట్రై చేద్దాం అనేసి ట్రై చేస్తున్నాను అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న గిన్నెనైతే పెట్టుకోండి. నేను ఆ గిన్నె అనేది చాలాసార్లు యూజ్ చేశానండి, అందుకే గిన్నె అనేది అలాగుందన్నమాట. ఇక మనం తయారు చేసుకున్నాం కదండి పంచదార సోంపు పౌడర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని ఇలాగా ఈ గిన్నె చుట్టూరా వేసుకోండి. ఇలాగా ఈవెన్గా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్లు ఇలాగైతే వేసుకోండి.
మీరు పాత గిన్నె ఉంటుంది కదండి, వాడని గిన్నె, దాంట్లో అయినా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట.
పదే పదే.
వేరే గిన్నెలు యూజ్ చేయకుండా మనం అదే గిన్నెని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక పైనుంచి ఇప్పుడు ఒక ఖాళీ గిన్నెనైతే పెట్టేసుకోండి. ఇలాగైతే సెట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుందామండి తీసుకువెళ్ళి. ఇలాగా నేను కుండలో ప్రిపేర్ చేయడం ఫస్ట్ టైం అనమాట. ఎలా వచ్చిందో చూసేద్దామండి, లాస్ట్ వరకు చూడండి. ఇక ఇలాగైతే వేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టవ్ మీద పెట్టేసుకొని సిమ్ములో పెట్టుకోవాలండి. ఫ్లేమ్ అనేది ఇలాగ సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు పైనుంచి ఒక వాటర్ ఉన్న గిన్నెనైతే పెట్టేసుకుందాం. ఇలాగా గోరింటాకు అప్పటికప్పుడు మనం తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది మనం ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే మనం తయారు చేస్తున్నాం కాబట్టి మన చేతులకి ఏమీ ఎఫెక్ట్ అయితే అవ్వదండి. ఇలాగైతే పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండేలాగైతే చూసుకోండి. నేను దీనిపైన సెట్ అయ్యేలాగా ఒక కడాయిలో వాటర్ వేసుకొని అయితే పెట్టేసుకున్నానండి. ఇలాగా లిక్విడ్ అనేది బయటికి పోకుండా. ఇంకా ఏంటి అంటే ఈ కడాయి అనేది రౌండ్ షేప్లో ఉంది కాబట్టి మనం లోపల ఖాళీ గిన్నెను పెట్టాం కదా, ఇక అందులోకి ఆ లిక్విడ్ అనేది పడుతుందండి. ఈ ఆవిరి రూపంలో ఆ లిక్విడ్ అనేది ఆ గిన్నెలోకి పడుతుందన్నమాట. ఒకసారి చూద్దామండి తీసి. ఇక్కడ చూస్తున్నారు కదా, గిన్నెలోకి లిక్విడ్ అనేది మనకి ఎంత బాగా వచ్చిందో. ఇక మనం ఆ గిన్నెని తీసేసుకుందామండి. వలికిపోకుండా జాగ్రత్తగా మనం తీసేసుకుందామండి. ఎందుకంటే అందులో ఒలికిపోతే మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ అంతా వేస్ట్ అయిపోతుంది కదా. ఇలాగా నిదానంగా తీసేసుకుందామండి. ఇలా ఈ గోరింటాకులు నైంటీస్ కిడ్స్కి తెలిసే ఉంటుందండి. ఇలాగ మనం గోరింటాకునైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు నన్ను ఒకటి అడగొచ్చండి, సోంపు ఎందుకు, టీ పౌడర్ వేసుకుంటే సరిపోతుంది కదా, టీ పౌడర్ పంచదార అయితే సరిపోతుంది కదా అంటారు కదా. అలా కాకుండా నేను ఇలా డిఫరెంట్గా సోంపుతో తయారు చేశానండి. సోంపుతో చాలా అంటే చాలా బాగా పండిందండి. కలర్ అనేది చాలా ఎర్రగా వచ్చిందనమాట. అందుకనే నేను సోంపుతో ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను మీకు. ఇలాగా లిక్విడ్ అనేది చాలా వచ్చింది కదా, నాకు ఒక చేతికే పెట్టుకుంటున్నాను కాబట్టి అంత అవసరం లేదు కదా అండి. వేరొక గిన్నెలోకి నాకు ఎంత కావాలో అంత కొద్దిగా అయితే తీసుకున్నానండి. ఇలాగ తీసుకొని అందులోకి గోపురం కుంకుమను వేసుకొని ఇలాగ మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎంత కావాలో అంత చూసుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకోండి. అలా అని మరీ పలచగా కాకుండా, అలా అని మరీ థిక్గా కాకుండా కన్సిస్టెన్సీ చూసుకుంటూ కలుపుకోండి. ఇంకా మనం ఇందాక మిగిల్చాం కదండి ఆ లిక్విడ్, ఆ లిక్విడ్ని మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఒక బాక్స్లో పెట్టేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అది మనకి ఆరు నెలల వరకు నిల్వ ఉంటుందండి, అస్సలు పాడవదన్నమాట. ఇంకా ఈ గోరింటాకు ప్రిపేర్ చేసినప్పుడు చాలా అంటే చాలా బాగా మంచి స్మెల్ వస్తుందండి. ఈ గోరింటాకు పెట్టుకున్న తర్వాత కూడా మన చేతులు చాలా బాగా మంచి స్మెల్ అయితే వస్తాయన్నమాట.
ఆ స్మెల్ ఎంతమందికి నచ్చిద్దో, ఆ స్మెల్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇక్కడ నేను నా హ్యాండ్ పైన ఏమీ డిజైన్ అయితే వేసుకోవట్లేదండి. నేను చందమామ చుక్కలైతే పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇప్పుడు అసలే ఆషాఢ మాసం కదా, నాకెందుకో ఆ డిజైన్ అయితే పెట్టుకోవాలనిపించిందండి. అందుకే నేను ఇలాగా నా హ్యాండ్ పైన చందమామ చుక్కలను అయితే పెట్టుకుంటున్నానండి. ఆకు లేకపోయినా మనకి ఆకు కంటే కూడా చాలా అంటే చాలా ఎర్రగా పండుతుందండి. ఇంకా ఏంటి అంటే మనకి ఆకుతో పెట్టుకోలేదు అన్న ఫీలింగ్ కూడా ఉండదన్నమాట. అంత బాగా ఎర్రగా పండుతుందండి. నిజంగా చెప్తున్నాను. ఇది పిల్లలకు కూడా పెట్టి చూడండి. పిల్లలు గోరింటాకు ఆకు పెట్టినప్పుడు కానీ, కోన్స్తో గోరింటాకు పెట్టుకున్నప్పుడు కానీ ఎక్కువసేపు అయితే ఉంచుకోరు కదండి. అలాంటప్పుడు ఇలాగా ఇన్స్టెంట్గా మన ఇంట్లోనే తయారు చేసుకొని ఈ గోరింటాకుని పెట్టుకోవచ్చు అనమాట. ఐదే ఐదు నిమిషాల్లో వాష్ చేసుకోవచ్చండి. ఇది పెడుతుంటేనే ఒకవైపు ఆరిపోతూనే ఉంటుందన్నమాట. ఇంకా ఏంటి అంటే ఇలా ప్రిపేర్ చేయడం చాలా బాగానే ఉంది. ఇంకా పెట్టుకున్న తర్వాత గోరింటాకు ఎర్రగా పండింది. కాకపోతే గిన్నెని ఎలా క్లీన్ చేయాలి, గిన్నె సంగతి ఏంటి అని చాలామంది అడుగుతున్న ప్రశ్న అండి ఇది. గిన్నెని చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఇక మీరు ఈ గోరింటాకుల్ని తయారు చేసుకోవడానికి ఒక గిన్నె అనేది సపరేట్గా పెట్టేసుకున్నారనుకోండి, అప్పుడు మనం అదే గిన్నెని ఎక్కువసార్లు యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక నేను ఇలాగ ఫింగర్స్కి కూడా పెట్టేసుకుంటున్నానండి. ఆకు అనేది అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి. అలాంటప్పుడు ఇలాగ ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. సిటీలో ఉన్న వాళ్ళకి ఆకు దొరకడం కష్టమే కదండి. అలాంటప్పుడు ఇలాగైతే ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. ఇంకా కోన్స్తో పెట్టుకున్నప్పుడు కొంతమందికి పడదండి, ర్యాషెస్ లాగా వస్తుంది కదా, స్కిన్ ఎలర్జీ కూడా వస్తుంది. అలాంటప్పుడు ఇలాగైతే పెట్టుకోండి. ఇంకా కోన్స్లలో కెమికల్స్ కూడా ఉంటాయి కదండి, అందుకని చాలామందికి పడదన్నమాట. ఈ గోరింటాకులో ఎటువంటి కెమికల్ అనేది అస్సలు ఉండదండి. న్యాచురల్ ఇంగ్రీడియంట్సే, మన కిచెన్లో ఉండే వాటితోనే మనం ప్రిపేర్ చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పూర్తిగా ఆరిపోయింది. ఇలాగా ఆరిపోయిన తర్వాత ఇక్కడ నేను మీకు లైవ్లో వాష్ చేసి చూపిస్తాను చూడండి. ఎంత అంటే ఎంత బాగా ఎర్రగా పండిందో. ఇక్కడ చూడండి, నా చేతులు అనేవి ఎంత అందంగా ముద్దుగా ఎర్రగా ఉన్నాయో కదా. చూస్తున్నారు కదా ఎంత ఎర్రగా వచ్చిందో కలర్ అనేది. మనం రెడ్ కలర్ కుంకుమని యాడ్ చేసాం కాబట్టి ఇంత ఎర్రగా పండింది. మీరు కావాలంటే మెరూన్ కలర్ కుంకుమని కూడా యాడ్ చేసుకొని పెట్టుకోవచ్చండి. మన కలర్ అనేది కొంచెం మెరూన్ కలర్లో అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ఇలా పెట్టుకుని వాష్ చేసుకున్న వన్ అవర్కి ఇంకా డార్క్ కలర్లో అయితే వచ్చిందండి నాకు ఈ గోరింటాక్ కలర్ అనేది. చాలా అంటే చాలా బాగా ఎర్రగా పండిందండి. మీ అందరికీ ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. For more videos.